నమస్తే, welcome to CLUE today news. Kalwakurthy పట్టణంలో కాంగ్రెస్ పార్టీ మచ్చలేని మనిషి కృష్ణారెడ్డిపై అనుచిత వ్యాఖ్యలు చేయడంతో ఈరోజు బీఆర్ఎస్ పార్టీ నాయకుల ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ సందర్భంగా పీఏసీఎస్ చైర్మన్ తలసాని జనార్దన్ రెడ్డి మాట్లాడుతూ కల్వకుర్తి ఎమ్మెల్యే వెనుక ఒక దొంగల ముఠా ఉందని, ఖద్దరు బట్టలు వేసుకుని సూటు బూటు వేసుకుని వారంతా ఒక ముఠాగా ఏర్పడి దౌర్జన్యాలు, భూ కబ్జాలు చేస్తున్నారని, కల్వకుర్తి, వెల్దండ, ఊరుకొండ ప్రాంతాలకు చెందిన కొంతమంది నాయకులు ముఠాగా తయారై ఎస్సీ, ఎస్టీ పేద వర్గాలకు సంబంధించిన అసైన్డ్ భూములను, దేవాలయ భూములను, భూదాన్ భూములను, అమెరికాలో చాలా కాలం ఉన్న వారి భూములను వారసులు లేని ముసలి దంపతుల లిస్టు తయారు చేసుకుని నకిలీ డాక్యుమెంట్లు తయారు చేసి దొంగ వ్యక్తులను ఉపయోగించుకొని రిజిస్ట్రేషన్ ఆఫీసులో దొంగ వ్యక్తుల చేత దొంగ రిజిస్ట్రేషన్లు చేయించుకుంటున్నారని, దీని వెనుక ముఖ్యమంత్రి సోదరుడు ఉన్నాడని అధికారులను బెదిరిస్తున్నారని, ఇలాంటి వారి వల్ల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి చెడ్డ పేరు వస్తుందన్నారు.
లేకున్నా కానీ ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ను అడ్డాగా చేసుకొని వాళ్ళ సొంత భవనంలాగా ప్రెస్ మీట్ పెట్టి, ఎమ్మెల్యే గారు లేకుండా వాళ్ళే ప్రెస్ మీట్ పెట్టి దాన్ని కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ లాగా విచ్చలవిడిగా మాట్లాడడం జరిగింది. ఆ సందర్భంలో వారు మాట్లాడుతూ దివంగత కల్వకుర్తి మాజీ ఎమ్మెల్యే పెద్దలు గౌరవనీయులు కృష్ణారెడ్డి గారి గురించి అనుచితమైన వ్యాఖ్యలు చేయడం కల్వకుర్తి నియోజకవర్గంలో ఉన్న వేలాది మంది కృష్ణారెడ్డి గారి అభిమానులు కానీ, విద్యావంతులు కానీ, మేధావులు కానీ చాలా బాధపడటం జరిగింది. ఆ సందర్భంలో మేము చాలామంది ఫోన్ చేసి మీరు ప్రెస్ మీట్ పెట్టండి అంటే మేము ఫస్ట్ ఏమనుకున్నామంటే ఏ కుక్కల్లాగా మస్తు మంది మొరుగుతుంటారు, ప్రతి ఒక్కదానికి మనం సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు. కృష్ణారెడ్డి గారు అంటే ఏంటిది, ఆయన నైజం ఏంది అనేది పెద్ద పెద్ద మేధావులు, పెద్దలు, రాష్ట్ర ముఖ్యమంత్రులుగా పనిచేసినటువంటి ఎన్టీ రామారావు గారు కానీ, రాజశేఖర రెడ్డి గారు కానీ, ఉన్న చివరి దశలో కేసీఆర్ గారితో కానీ ఉన్న అనుబంధం, వారి స్థాయి, వారి నిజాయితీ అందరికీ తెలిసిందే. దాని గురించి మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. కానీ ఒక వ్యక్తి కల్వకుర్తి ప్రాంతంలో జైపాల్ రెడ్డి గారు, కృష్ణారెడ్డి గారు, జాప గోపాల్ రెడ్డి గారు మరియు మహేంద్రనాథ్ గారు వీళ్ళు నిజాయితీతోటి ప్రజలకు, పేదల ప్రజలకు సేవలు అందించారని కొనియాడారు. మరి సీఎం గారు ఒక విషయం చెప్తుంటే మీరు ఇక్కడ ఉన్న కాంగ్రెస్ పార్టీ నాయకులు ఒక విధంగా మాట్లాడుతుంటే అసలు మీరు కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తున్నారా, మీరు ఏ విధంగా మాట్లాడుతున్నారు, మీ స్వలాభాల కోసం మాట్లాడుతున్నారా ఏందనేది ప్రజలు గమనిస్తున్నారు. మాజీ సర్పంచ్ అని చెప్పుకుంటున్న ఆయన సర్పంచ్గా 20 సంవత్సరాల కింద పనిచేసిండు. 20 సంవత్సరాల కింద సర్పంచ్ చేసి మళ్ళీ నెక్స్ట్ టైం సర్పంచ్ ఎలక్షన్లో ఎందుకు నిలవలేదు? డెవలప్మెంట్ చేసినప్పుడు ఆయన సర్పంచ్గా ఉన్నప్పుడు చేస్తే మళ్ళీ తర్వాత ఆయన టర్మ్ తర్వాత జరిగిన సర్పంచ్ ఎలక్షన్లో నిలబడకుండా ఎందుకు తప్పుకున్నాడు? 2 సార్లు కౌన్సిలర్గా పోటీ చేసిండు. ఒకసారి టీఆర్ఎస్కి వెళ్ళి పోటీ చేసిండు, గెలిచిండు. ఇది మీరు పర్టికులర్ గుర్తుపెట్టుకోవాలి. టీఆర్ఎస్ పార్టీకి వెళ్ళి పోటీ చేసినప్పుడే ఆయన కౌన్సిలర్ గెలిచిండు. ఆ రోజు టీఆర్ఎస్ పార్టీ వేవు గాలి అన్నీ ఉన్నప్పుడు 5 మంది కౌన్సిలర్లు గెలిచారు. కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి గెలిచిండు. అది నిలబడి 7 మంది కౌన్సిలర్ గెలిచిర్రు, ఆయన ఓడిపోయిండు. మొన్న ఆయన మాట్లాడితే ఏం చెప్తున్నాడు, టీఆర్ఎస్ పార్టీకి వెళ్ళి ఒక్కరు కూడా కౌన్సిలర్ గెలవరు అని చెప్తున్నాడు. ఈరోజు చెప్పేది కాదు, పోయిన మున్సిపల్ ఎలక్షన్ల కంటే ముందు కూడా ఇప్పుడు ఉన్నోళ్ళు కౌన్సిలర్లు ఎవ్వరు గెలవరు అని చెప్పిండు ఆయన. అంటే మేమైతే గెలిచినాం. మేమంటేనే మా షాయద్ కానీ, సూర్యప్రకాష్ కానీ, శ్రీశైలం అన్న కానీ, మా భార్య సౌజన్య కానీ వాళ్ళు గెలిచిర్రు. ఓడిపోయింది ఎవరు? ఇప్పుడున్న కౌన్సిలర్లు ఎవరు గెలవరని ఆయన చెప్పిండు. ఉన్నోళ్ళు నలుగురు గెలిచిర్రు, మరి ఓడిపోయిన ఆయన ఎవరు? అప్పుడు కౌన్సిలర్గా ఉండి ఓడిపోయిన ఆయన ఎవరు? ఇంకోటి, నేను కల్వకుర్తిలో ఏ వాళ్ళనన్నా నిలబడతా, మీరు ఎవరన్నా నిలబడరు, నేను ఓడగొడతా, నా మీద నిలబడరు, నీ మీద నిలబడతా అని ఏమేమో మాట్లాడుతున్నాను. ఎన్నికలు అనేది 5 సంవత్సరాలకు ఒకసారి వస్తుంటాయి, పోతుంటాయి. ఎవరైనా నిలబడతారు, ఒకరు గెలవచ్చు, ఒకరు ఓడిపోవచ్చు. అవన్నీ తవ్వుకుంటా పోతే ఇప్పుడు నువ్వు చెప్పినావు కాబట్టి మేము చెప్తున్నాం, నువ్వు తవ్వినావు కాబట్టి మేము కూడా చెప్పాల్సి వస్తుంది. ఎన్నికల్లో గెలుపు ఓటములు అనేది సహజం. అది నువ్వు సర్పంచ్గా చేసినాడు కల్వకుర్తి డెవలప్మెంట్ అయినట్టయితే నీ మీద ఆరోపణలతోటి నీ చెక్ పవర్ ఎందుకు రద్దు చేసి, నీ మీద ఆరోపించిన వాళ్ళు నీ పక్కనే ప్రెస్ మీట్లో కూర్చున్నారు. ఆ రోజు నీ మీద ఎవరైతే ఆరోపణలు చేసి డిపిఓ తానికి కలెక్టర్ తానికి పోయి నీ చెక్ పవర్ రద్దు చేయించిన వాళ్ళు ఎవరున్నారో నీ పక్కనే ఉన్నారు. ఇదంతా కల్వకుర్తి ప్రజలు మర్చిపోయారు అనుకుంటే భ్రమ. కల్వకుర్తి ప్రజలకు అన్నీ తెలుసు, ఏ టైంలో ఏం చేయాలనేది. కల్వకుర్తి నియోజకవర్గ ప్రజలు ఎంత తెలివివంతులు, ఎంత వివేకులో కల్వకుర్తి పట్టణ ప్రజలు అంతకంటే చాలా తెలివైన వాళ్ళు. వాళ్లకు కల్వకుర్తి పట్టణాన్ని, కల్వకుర్తి మున్సిపాలిటీని ఎవరైతే ఈ కబ్జాలు కాకుండా దోచుకోకుండా ఎవరైతే కాపాడగలుగుతారో, ఎవరి వల్ల అవుతుందని వారు గమనిస్తారు, వాళ్ళకి తెలుసు. మీకు అధికారం వచ్చి 8 నెలలు కాలేదు, అప్పుడే లేఅవుట్లు పట్టుకొని, లేఅవుట్ కాపీలు పట్టుకొని, నక్షలు పట్టుకొని, ఏడ ఖాళీ ప్లాట్లు ఉన్నాయి, ఏడ కబ్జాలు చేద్దాం, 99 సర్వే నెంబర్లో 6 ప్లాట్లు ఆయన యొక్క ముఖ్య అనుచరులు ఎవరికి తెలియకుండా 10-10 లక్షలకు ఒక ప్లాట్ అమ్ముకున్నారు. మీ పార్టీ అధికారంలోకి వచ్చింది, ఇంకా మీరు మున్సిపాలిటీలో అడిగే పెట్టలేదు, అప్పుడే కబ్జాలు పెడుతున్నారు, అప్పుడే అమ్ముకుంటున్నారు. ఇంకా మీరు మున్సిపాలిటీ పీఠం ఎక్కితే ఇంకా కల్వకుర్తి పీఠం కదులుతుందా, ఏమవుతుంది? దీనికి సంబంధించి ఒక 3 మండలాలకు సంబంధించిన కొంతమంది ఒక గ్యాంగ్ ఉంది, వైట్ కాలర్ నేరస్తులు అంటారు. వైట్ కాలర్ నేరస్తులు అంటే తెల్ల బట్టలు వేసుకుంటారు, ఇస్త్రీ బట్టలు మంచిగా వేస్తారు, మంచిగా సూటు బూటు వేసుకొని తయారై వస్తారు. కానీ వాళ్ళు చేసేటి లోపల చేసేటి మొత్తం లంగా పనులు, దొంగ పనులే ఉంటాయి. మంచిగా టిక్ టాక్ తయారై వస్తారు. వాళ్ళంతా ఒక ముఠాగా ఏర్పడి వెల్దండ, కల్వకుర్తి, వంగూరు మండలానికి చెందిన కొంతమంది నాయకులు, ఊరుకొండ మండలానికి సంబంధించిన కొంతమంది నాయకులు, వీళ్ళందరూ ఒక గుంపుగా తయారై ఎస్సీ, ఎస్టీ పేద వర్గాలకు సంబంధించినటువంటి అసైన్ భూములు కానీ, దేవాలయ భూములు కానీ, మరి భూదాన భూములు కానీ, ఎవరైనా అమెరికాలో ఇక ఉండకుండా చాలా రోజులు అమెరికాలో వేరే దేశాల్లో ఎవరెవరు ఉన్నారు, ముసలోళ్ళు ఉండి వారసులు లేకుండా చచ్చిపోయిన, వారసులు లేకుండా చచ్చిపోయి ముసలోళ్ళు ఉండి చేతగాని వాళ్ళు ఎవరున్నారు, వాళ్ళని మొత్తం లిస్టు తయారు చేసి లేఅవుట్లు నక్షలు అన్నీ పట్టుకొని తిరిగి దొంగ డాక్యుమెంట్లు సృష్టించి నకిలీ వ్యక్తులను తీసుకొచ్చి చనిపోయిన వాళ్ళ ప్లేస్లో వేషం వేసి తయారు చేసుకొచ్చి ఆయనే ఈయన అని చెప్పి నమ్మించి రిజిస్ట్రేషన్ చేసి అమ్ముకుంటున్నారు, దోసుకుంటున్నారు. మంది అంటే వేరే వ్యక్తులు చెప్పే దాన్ని బట్టి ఏంటంటే.